అందరికీ నమస్కారం. ఈరోజు చాలా సంతోషంగా ఉంది. రాష్ట్రంలో ఉన్న నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో పోలిస్తే ఈ ప్రభుత్వం అలాగే చంద్రబాబు నాయుడు గారి కరుణ రాయచోటి పైన ఎక్కువ ఉన్నట్టు అనిపిస్తూ ఉంది. ఎందుకంటే రాయచోటి పట్టణం చాలా చిన్నది అయినా కూడా ఇక్కడ రెండో అన్నా క్యాంటీన్ ఇక్కడ ప్రారంభిస్తున్నాం. నేను ఒకటే చెప్తున్నా, గత ప్రభుత్వాలు ఎవరైతే పేదవానికి కన్నీళ్లు మిగిల్చాయో అవన్నీ పక్కన పెడుతూ ఈరోజు ఇక్కడ రాష్ట్రంలో కానీ మన నియోజకవర్గంలో కానీ వందలాది మంది పేదల యొక్క కడుపు నింపేదానికి ఈ ఎన్టీఆర్ అన్నా క్యాంటీన్లు ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా దీని ఉద్దేశం ఒకటే, ఎందరో అభాగ్యులు కడుపు కూటి కోసం ఎన్నో కష్టాలు పడుతూ ఉంటారు. వాళ్ళందరికీ నేను సైతం అంటూ ఈరోజు ఈ ప్రభుత్వం ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. దీనిలో భాగంగా పేదవాడిని కడుపు నింపడమే కాకుండా ఒక భరోసా ఇచ్చే విధంగా ఈ ప్రభుత్వం ఉంది. ముఖ్యంగా ఈరోజు ముప్పై ఒకటవ తారీఖు అందరికీ తెలుసు, నెల ఎండింగ్ రోజు. దేశంలో కాదు ఎక్కడ ప్రపంచంలో ఎక్కడ ముప్పయో తారీఖున అందరి జేబీలు చిల్లులు పడితే ఈ రాష్ట్రంలో పేదవానికి ముప్పై ఒకటో తారీఖునే ముప్పయో తారీఖునే డబ్బులు వచ్చే విధంగా కడుపు నింపుకునే విధంగా ఈరోజు ప్రభుత్వం వెసులుబాటు కల్పించింది. ఒకరోజు ఏమవుతుంది అనుకోవచ్చు, ఆ రోజు ఆ ప్రభుత్వంలో ఒకటో తారీఖున పెన్షన్ ఇచ్చేదానికి అందరు ఆస్తులు తాకట్టు పెట్టి ఖజానాను ఎక్కడెక్కడ లూటీ చేయాలో చేసి పెన్షన్ ఇస్తూ ఉంటే ఎక్కడ రాష్ట్రంలో ఉన్న భూములు కానీ వ్యవస్థలు కానీ తాకట్టు పెట్టి ఒక్క రూపాయి కూడా తేకుండా ఇక్కడే సంపద సృష్టించి ఇక్కడున్న ప్రజలు ఎవరైతే ఐదున్నర కోట్ల మంది ప్రజలు ఉన్నారో వాళ్ళ కోసం నేనున్నానంటూ చంద్రబాబు నాయుడు గారు పనిచేస్తున్నారు. ఇంకొకటి చెప్తున్నాం, గత ప్రభుత్వం కేవలం సంక్షేమమే అని చెప్పుకుంటూ అరకొర సంక్షేమ పథకాలు ఇచ్చేది. పెన్షన్ లబ్ధిదారులు ఎవరన్నా ఉంటే మా పార్టీ వాడా పరాయి పార్టీ వాడా అని చూసేవాళ్ళు. ఒక ఎంఆర్ఓ ఆఫీస్కి పోవాలన్నా, ఒక సబ్ రిజిస్టర్ ఆఫీస్కి పోవాలన్నా, ఒక పోలీస్ స్టేషన్కి పోవాలన్నా కూడా పార్టీ యొక్క ముద్ర లేకంటే పని జరగని కాలం అదైతే, ఈరోజు ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత ఎక్కడా వివక్ష లేకుండా పార్టీలకు అతీతంగా ఎవడైతే నిజమైన లబ్ధిదారుడు ఉంటాడో, నిజమైన ఎవడైతే కష్టపడ్డవాడు ఉంటాడో వాళ్ళకి న్యాయంగా చేసేదానికి ప్రభుత్వం చిత్తశుద్ధిగా ఉంది. ముఖ్యంగా ఈరోజు నేను ఒకటే చెప్తున్నా, రాయచోటి విషయానికి వస్తే ఈ నియోజకవర్గంలో వందలాది దోపిడీలు జరిగిన ఐదు సంవత్సరాల్లో వందలాది రైతుల యొక్క కండ్లలో నీళ్లు చూసినాం, భూములు లాక్కున్నారు. ఎవరి పేరుతో అయితే ఆన్లైన్ రికార్డులు ఉంటాయో అవన్నీ తీసేసి ఇంకోరి పేరు పెట్టుకోవడం జరిగింది. ఇప్పుడే మున్సిపల్ సమావేశంలో వైసీపీ సభ్యులు యాగీ చేయడం జరిగింది. ఏదో మేము ఈ ఐదు నెలల్లో ఏదో అరాచకాలు చేసినట్టు గత ఐదు సంవత్సరాల్లో వాళ్ళు మంచి చేసినట్టు చెప్పుకుంటున్నారు. నేను సభాముఖంగా సవాల్ విసురుతున్నా, రాయచోటి నియోజకవర్గం నుంచే ప్రారంభిద్దాం. ఎవరు భూ ఆక్రమణలు చేసినారు, ఎవరు లంచగొండ్లు, ఆ రోజు ఆ నాయకుల ఐదు నెలల్లో మేము చేశామా అని సవాల్ విసురుతున్నా. అలాగే జిల్లా యంత్రాంగానికైతేనేం రాష్ట్రంలో ఉన్న అధికారులకు మేము ఒకటే అడుగుతున్నాం, మా నియోజకవర్గంలో గత ఐదు సంవత్సరాల్లో రెవెన్యూ పరంగా ఎవరైతే గూండాయిజం చేసి రౌడీలుగా మారి మా భూములు లాక్కున్నారో వాళ్ళందరినీ కక్కిచ్చే విధంగా ఈ ప్రభుత్వం చర్యలు తీసుకునే విధంగా మేము ఈరోజు వినతులు ఇస్తున్నాం. మేము ఒకటే చెప్తున్నాం, ఎప్పుడు ఒక ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రజలకు మేలు చేయాలే కానీ మేలు చేసేదానికి ప్రతిపక్షం అనేది ఒకటి ఉండి మంచిదారిలో నడిచేదానికి వాళ్ళు మాకు ప్రయత్నించాలి. కానీ ఈరోజు కౌన్సిల్ మీటింగులు పెడితే ఆ రోజు పోలీసు వ్యవస్థను రాజకీయాన్ని అడ్డం పెట్టుకొని కౌన్సిలర్లుగా గెలిచిన వాళ్ళు ఈరోజు ఉద్యోగస్తులపై దౌర్జన్యాలు చేస్తున్నారు. గత ఐదు సంవత్సరాలు ఏలిందే కాక ఇప్పుడు కూడా ఈ ప్రభుత్వానికి నిందలేస్తున్నారే కానీ ఏదైనా ఒక మంచి సల్కం సంకల్పంతో మా వెనకామండి నడిచి సూచనలు ఇచ్చేదానికి వాళ్ళు ప్రయత్నించడంలే. దీనికి అంతటికీ ఒకటే కారణం, జగన్మోహన్ రెడ్డి చేసిన తప్పులే ఆయన్ని ఈరోజు ఇంటికి గూటికి పరిమితం చేసినాయి. రాష్ట్ర ప్రజలంతా ఒకటే గ్రహించల్లా, ఈరోజు జగన్మోహన్ రెడ్డి పరిస్థితి ఎట్లుందంటే దేశమంతా తిరిగి బాత్రూంలో పడి ఖాళీ రగ్గొట్టుకున్నట్టుంది. ఎందుకంటే ఈరోజు జగన్మోహన్ రెడ్డి కేవలం పదకొండు స్థానాలు మాత్రమే గెలిచి ప్రతిపక్ష హోదా కూడా లేకుండా అసెంబ్లీలోకి రాని పరిస్థితి ఆయనకుంది. మొన్న జరిగిన అసెంబ్లీ సెషన్లలో నీతి నిజాయితీగా నువ్వు అసెంబ్లీలోకి వచ్చి గత రెండు నెలల ముందు జరిగిన విజయవాడ వరదల గురించి మాట్లాడే హక్కు నీకు లేదా అని మేము అడుగుతున్నాం, సవాల్ విసురుతున్నాం. అంతే తప్పక నెలకో రెండు నెలలకో ఒక ప్రెస్ మీట్ పెట్టి గౌరవనీయులు పెద్దలు చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకొని పోతా ఉంటే మీరు అవాకులు చవాకులు పేలడం చాలా తప్పు. ఎప్పుడైనా ఒకటే గ్రహించాల, నిజమైన నిబద్ధతతో ఉండే నాయకుని కింద పనిచేస్తే ఎలా ఉంటుందో మాకు తెలుసు. అక్కడ దౌర్భాగ్యుడు జగన్మోహన్ రెడ్డి కింద పనిచేసుకున్న ఈ కౌన్సిలర్లు అయితేనేమి, ఈ నాయకులు అయితేనేం ఇప్పుడైనా చిత్తశుద్ధిగా పనిచేయాలా. రాయచోటి విషయానికి వస్తే మేము ఒకటే చెప్తున్నాం, ఈ రాముడు భరతుడుగా మారినాడు. రావణాసురుడిని అయితే చేయొద్దండి, ఆలోచన చేస్తే మేము ఒకటే చెప్తున్నాం, ఇప్పటికైనా మీతో కలిసి పనిచేసేదానికి మేము సిద్ధంగా ఉన్నాం. మా తప్పులుంటే చూపేయండి. మా ప్రభుత్వంలో నిజంగా ఈ నియోజకవర్గానికి సంబంధించిన ఏమన్నా పొరపాట్లుంటే మీరు మా దగ్గరికి తీసుకొని రండి. ప్రజల కోసం, రాయచోటి నియోజకవర్గం కోసం పనిచేసేదానికి మేమంతా సిద్ధంగా ఉన్నాం. అంతే తప్పక ప్రతి ఒక్క మీటింగు రావడం, అధికారులపైన జులుం వేయడం, మేము ఎక్కువ సభ్యులు ఉన్నామని చెప్పి గ్రాంట్ల విషయంలో కొట్లాడడం మంచిది కాదు. గురువింజ గింజ సామెత చెప్పినట్టు మీరు చేసిన తప్పులు కప్పుపుచ్చుకునేదానికి ఈరోజు మా మీద నెపాలు వేయడం మంచిది కాదని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. మరొక్కసారి మరొక్కసారి రాయచోటి పట్టణంలో రెండు అన్నా క్యాంటీన్లను బహుకరించిన చంద్రబాబు నాయుడు గారికి ఆ వెంకటేశ్వర స్వామి కృపా కటాక్షలు ఉండాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్.
ఇక్కడ ఉచితమేనా?
ముఖ్యంగా ఒక సంవత్సరం రోజులు ముందు చెప్పిన విధంగానే రాయచోటి అన్నా క్యాంటీన్ ఒకటిలో ఫ్రీగా భోజన ఏర్పాట్లు చేయడం జరిగింది. ఇప్పుడు రెండోది కూడా ఈరోజు ఇక్కడ ప్రారంభించడం జరిగింది. ఇక్కడ కూడా రేపు సంవత్సరం ఇదే తారీఖు వరకు ఏదైతే డబ్బులు ఖర్చు అవుతాయో భోజనానికి ఐదు రూపాయలు అనుకోండి ఒక వ్యక్తికి, అదంతా నా తరపున మా పార్టీ యొక్క నాయకులే భరిస్తారని గర్వంగా తెలియజేసుకుంటున్నా.
ఇక్కడ రోజు ఎంతమందికి పెడతారు?
ముఖ్యంగా ప్రభుత్వం ఒకటే చెప్తా ఉంది, అన్నా క్యాంటీన్ల విషయానికి వస్తే ఒక్కొక్క రోజు ఒక సంఖ్య ఉంటుంది. ఇప్పుడు రాయచోటిలో ఉన్న జనాభా పక్కల గ్రామాల నుంచి వచ్చే వాళ్ళను బేరీజు వేసుకొని ఒక నెల రోజులకు కూడా కరెక్ట్గా తెలియదు ఎవరు పొద్దున్న టిఫిన్కి ఎందరు వస్తారో, మధ్యాహ్నం భోజనం, రాత్రి భోజనానికి. కాబట్టి ఎందరు వచ్చినా కూడా వద్దనకుండా భోజనం లేదనే విధంగా మేము అందించేదానికైతే ప్రభుత్వం తరఫున సిద్ధంగా ఉన్నాం.